హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కరకరలాడే రాగి మురుకులు తయారు చేస్తున్నా అండి. రాగి మురుకులకు కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు రాగి పిండి, రెండు కప్పులు తీసుకుంటున్నా అండి నేను. ఇలా రెండు కప్పులు రాగి పిండికి ఒక కప్పు వరి బియ్యం పిండి అండి, బియ్యం పిండి వేసేసుకుంటున్నాం. ఇంకొక కప్పు పుట్నాల పిండి అండి, పుట్నాల పిండి కూడా వేసుకుంటాం. పుట్నాల పిండి అండి, ఇదో ఇలాగా మనం మిక్సీ పట్టుకున్న పుట్నాల పిండి. అందులోకి కొంచెం జీలకర్ర, వాము వేసుకోవచ్చు, కానీ నేనైతే జీలకర్ర వేస్తున్నా అండి. ఇదో ఇలా అందులోకి ఒక స్పూను నువ్వులండి, తెల్ల నువ్వులు వేస్తున్నా నేను, బాగుంటుంది టేస్ట్ అనేసి. మనకి కారం కావాల్సినంత వేసేసుకోవచ్చండి. నేనైతే ఒకటిన్నర స్పూన్ వేస్తూ ఉన్నాను. కొంతమంది కారం ఎక్కువ తింటారు, తక్కువ తింటారు కదా, అలా. మళ్ళీ సాల్ట్ అండి, మనకి తగినంత సాల్ట్ కూడా వేసేస్తున్నా ఇలాగండి. ఇలా అండి వేసిన తర్వాత అన్నీ మిక్స్ చేసేటట్లు ఇలా కలపాలండి. మనం అన్ని పొడిలు అన్నీ వేసాం కదా, అన్నీ బాగా ఇలా కలుస్తా ఇలాగండి. అవన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, కావాల్సిన పౌడర్లు అన్నీ తీసుకొని ఇప్పుడు వేడి వేడిగా ఆయిల్ అండి, కొంచెమే అండి ఆయిల్, ఒక చిన్న గ్లాస్తో వేసేసుకొని ఆయిల్ కొంచెం చల్లారేంత వరకు ఇలా కలుపుకోవాలండి. ఇలా ఫ్రెండ్స్ ఆయిల్ వేస్తా కలిపిన తర్వాత మళ్ళీ వేడి వాటర్ కొంచెం గోరెచ్చగా వేడి చేసుకొని కొన్ని కొన్ని వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒకటేసారి చాలా వేయకూడదు, మరీ వేరే అయిపోతుంది. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రెండ్స్ ఇలా తడుపుకోవాలంతాను, ఇట్లా బాగా మెత్తగా అయితే అట్లా చూడండి ఫ్రెండ్స్. మరి అంత మెత్తగా కాదు, కొంచెం చపాతీ పిండి కంటే కొంచెం స్మూత్గా తడిపేస్తే మనకి ఒత్తేటప్పుడు ఈజీగా వస్తాయి, మురుకులు కూడా బాగా కరకరలాడతాయి ఫ్రెండ్స్. ఇలా ఫ్రెండ్స్ ఇలా కొంచెం కొంచెం చిన్న చిన్న ముద్దలు ఇలా చేసుకొని ఇలా పావులేకి పెట్టుకొని మనము ఇలాగా ఇలా ఫ్రెండ్స్ ఇలా ఒత్తుకో ఒత్తుకోవాలి మనము. ఇలా ఒత్తుకొని ఆయిల్లోకి వేసేసుకుంటే బాగా కరకరలాడే రాగి మురుకులు రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇలా బాగా వస్తున్నాయి కదా, ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వస్తున్నాయి కదా, మెత్తగా తినడానికి కూడా బాగా కరకరలాడతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా రెడీ చేసుకునేటివి మనం ఇలా తీసుకొని వేడి చేసుకొని ఆయిల్లోకి అట్లా వేసేస్తే బాగా మురుకులు రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. ఇద్దో ఇలాగా మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తినడానికి కూడా చాలా టేస్టీగా బాగుంటాయి, రాగులు వాడినట్లు ఉంటుంది. ఇలా స్నాక్స్ లాగా తినడానికి కూడా బాగుంటాయి. ఇలా ఫ్రెండ్స్ ఇలా వేగిన తర్వాత మనం పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా తీస్తున్నాను. కరకరలాడే రాగి మురుకులు రెడీ అయిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా చూడండి, బాగా స్మూత్గా మెత్తగా ఇట్లా అయిపోయినాయి. మనం రాగి పిండి వాడడం వల్ల చాలా మంచిది కదా. ఇలా చేసి పెట్టాను ఫ్రెండ్స్ పిల్లలకి, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది.